మరియు ఇక్కడ చూసుకుంటే వాళ్ళకు చికెన్ కానీ, కొన్ని హాస్టళ్ళలో చూస్తే మటన్ కానీ, ఎగ్స్ కానీ నాసి రకం ఆహారం ఇస్తూ, మరియు బియ్యం కూడా వాళ్ళకు బియ్యం కొత్త బియ్యం కాకుండా మాగి కొన్ని సంవత్సరానికి మాగిన తర్వాత బియ్యం ఇస్తే వాళ్ళకు హెల్త్ పరంగా బాగుంటుంది. కానీ ఎవి పడితే అవి తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళకు ఫుడ్ పాయిజన్ అయ్యి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళకు స్టాఫ్ కానీ కరెక్ట్ లేదు, కొంచెం స్కూళ్ళల్లో హాస్టళ్ళలో ఫెసిలిటీస్ కరెక్ట్ లేవు, వాళ్ళకు ఎడ్యుకేషన్ టీచర్లు కొంతమంది లేరు. వీళ్ళందరినీ అధికారులను మేము దయచేసి కోరుతున్నాం, వెంటనే ఇవన్నీ ఫిలప్ చేసి ఇలాంటి సమస్యలు సాల్వ్ చేయాలని చెప్పేసి అధికారులను కోరుకుంటూ, మరియు ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటూ, మరి ఈ శాఖకు సంబంధించి విద్యాశాఖ మంత్రిని తొందరగా కేటాయించి రివ్యూ మీటింగ్ పెట్టి ఇలాంటి సమస్యలను ఏమైనా ఉంటే తొందరగా సమస్య సాల్వ్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై kcr. ఈరోజు మా BRSV పోరుబాట గురుకుల పాఠశాల సందర్శించడం జరుగుతుంది. మా జమ్మికుంట టౌన్లో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలు kcr, ktr, మన rspraveenkumar ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాలో కావచ్చు, కాన్స్టిట్యున్సీలో కావచ్చు, మా రాష్ట్ర అధ్యక్షుడు గిల్లు శ్రీనివాసు మరియు మా డిస్టిక్ కోఆర్డినేటర్ పొన్నం అనిల్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మా స్థానిక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్న ఆదేశాల మేరకు ప్రతి గురుకులాలు తిరగడం జరుగుతుంది. మరి ప్రతి గురుకులంలో అనేక సమస్యలు ఉన్నాయి. kcr ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు లేకుండా, kcr రాకముందుకు 450 గురుకులాలు ఉంటే kcr వచ్చిన తర్వాత 1500 గురుకులాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు చేసిన తరుణంలో పోషక ఆహారం మంచిగా ఇవ్వడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆహారం విషయంలో కావచ్చు, వాళ్ళకు చదువు ప్రకారం కావచ్చు, అన్ని విధాల మంచి ఫెసిలిటీస్ కల్పించిండు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఫ్యాకల్టీ లేదు, అనేక సమస్యలు ఉన్నాయి. దీనికి ఇంతవరకు ఈ శాఖకు విద్యాశాఖ మంత్రే లేడు. మరి 6 మంత్రులు మన రేవంత్ రెడ్డి దగ్గరనే పెట్టుకోవడం జరిగింది. మెయిన్గా వైద్య విద్యకు సంబంధించి మంత్రే లేడు, ఇంతవరకు మీటింగే పెట్టలే, రివ్యూ మీటింగే జరగలే. మేము గత 20 రోజుల కాంచెల్లి మా విద్యార్థి నాయకులు కావచ్చు, మా పార్టీ నాయకులు కావచ్చు, రోడ్డు మీద వచ్చి అనేక ధర్నాలు చేయడం జరిగింది, ఎన్నోసార్లు విజిట్ చేయడం జరిగింది. కానీ నిమ్మకు నీరెత్తకుండా ఈ ప్రభుత్వం నడుస్తుంది. ఖబర్దారు అని చెప్పేసి రేవంత్ రెడ్డిని చెప్పుకుంటూ అనేక సమస్యలు ఫుడ్ విషయంలో వాళ్ళకు మటన్ కానీ చికెన్ కానీ కరెక్ట్ లేదు. వాళ్ళకు బాంక్లెట్స్ కావచ్చు, వాళ్ళకు సోపు కావచ్చు, అనేకంగా వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ కల్పిస్తలేదు ఈ ప్రభుత్వం. మరి అధికారులు కూడా నిర్లక్ష్యంగా ఉన్నారు. అధికారులను కూడా మేము ఎన్నోసార్లు కోరడం జరిగింది. వాళ్ళు కూడా ఇంతవరకు ఈ హాస్టల్స్ విజిట్ చేయకుండా నిమ్మకు నీరెత్తకుండా ఉన్నారు. మరి విద్యార్థుల భవిష్యత్తు మీకు అవసరం లేదా? విద్యార్థులు మీకు అవసరం లేదా? మేము విద్యార్థులను కాపాడుకుంటాం, మేము మెస్సు బిల్లు పెంచుతామని చెప్పేసి పాలాభిషేకం రేవంత్ రెడ్డి గారు వాళ్ళు చేయడం జరిగింది. ఇంతవరకు ఆ బిల్లు అమలు కాలే, ఇంతవరకు అమలు కాలే. కాబట్టి రేవంత్ రెడ్డి వెంటనే తక్షణమే దిగి వచ్చి ఈ శాఖకు సంబంధించి విద్యాశాఖ మంత్రిని కేటాయించి రివ్యూ మీటింగ్ పెట్టి ఇక్కడ ఏం జరుగుతుందో ప్రతి హాస్టల్లో, తెలంగాణలో ఉన్నటువంటి హాస్టల్లో విజిట్ చేయాలని చెప్పేసి మేము కోరుచున్నాం. మేము ఈరోజు మా కౌన్సిలర్ కావచ్చు, మా శిరీష, మా విద్యార్థి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి వార్డు అధ్యక్షులు అందరం కలిసి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. అనేక సమస్యలు వాళ్ళు చెప్పడం జరిగింది. విద్యార్థులు కావచ్చు, విద్యార్థులు తల్లిదండ్రులు కావచ్చు, హెల్ప్ లైన్ ఇది kcrకు డైరెక్ట్ అయిన సమస్య ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి, kcrకి వెళ్తుంది. విద్యార్థులు కావచ్చు, విద్యార్థి తల్లిదండ్రులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ప్రతి ఒక్కటి మేము రాసుకోవడం జరిగింది. ఇది kcrకు ktrకు ఇది చేరవేరుస్తాం మేము. రేపు పొద్దున అసెంబ్లీలో మా KTR గారు ప్రశ్నిస్తారు.
జై తెలంగాణ.
KCR ప్రభుత్వం దిగిపోయిన తర్వాత దాదాపుగా ఈ సంవత్సర కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతో మంది విద్యార్థులు చదువుకుంటామని చెప్పి ఆఖరికి శవాలుగా బయటకు వస్తున్నారు. ఎంతో మంది తల్లిదండ్రులు నా బిడ్డ డాక్టరో ఇంజనీరో లాయరో అవుతుందని చెప్పి హాస్టల్లో దోలిపోయి శవాలను బయటకు తీసుకుపోతున్న పరిస్థితి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో దిక్కుమాలిన ప్రభుత్వం వచ్చి బిడ్డలు ఏడ్చుకుంటా పోతున్నారు. దానికి కారణం ఈ సిగ్గులేని కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. ఎందుకు ఇంత విమర్శిస్తున్నామంటే ఇన్ని హాస్టల్స్ మేము ఇప్పుడు KTR గారి ఆధ్వర్యంలో, డాక్టర్ rspraveenkumar గారి ఆధ్వర్యంలో గురుకులాల బాట అనే ఒక కార్యక్రమం తీసుకొని మేము వివిధ హాస్టళ్లను సందర్శిస్తున్న క్రమంలో చాలా హాస్టళ్లలో ఇంతవరకు ఫ్యాకల్టీ లేరు. ఒక దగ్గర కెమిస్ట్రీ ఫ్యాకల్టీ లేరు. చిన్న చిన్న క్వశ్చన్స్ అడిగినా కూడా పిల్లలు చెప్పలేక తడబడుతున్నారు. ఇక్కడ ఇప్పుడు ఈ మైనారిటీ కాలేజీలలో కామర్స్ లేరు, తర్వాత ఫిజిక్స్ లేరు. పిల్లలు దయనీయంగా మాకు చెప్పక చెప్తున్నారు, అక్క మాకు ఈ ప్రాబ్లం ఉంది, అక్క మాకు ఆ ప్రాబ్లం ఉంది అని. ఫుడ్ కరెక్ట్గా ఇవ్వరు, మీరు చదువు కరెక్ట్గా చెప్పరు, ఇంకా ఎందుకు మీరు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారని నేను హెచ్చరిస్తున్నాను. ఏమన్నా మీకు కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉంటే వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించి ఈ గురుకులాలలో, ఈ సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో, ప్రతి వెల్ఫేర్ హాస్టళ్లలో మంచి ఫుడ్ ఇచ్చి మంచి చదువు చెప్పేటట్టు మీరు ఒక కమిటీ వేస్తారా, లేకపోతే మీరే స్వయంగా వచ్చి హాస్టల్ తిరుగుతారా అని నేను రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను. ఇక నుండైనా ఈ విద్యార్థులకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే, తల్లిదండ్రులకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ ఫోన్ నెంబర్కి మీరు వెంటనే డయల్ చేయండి. మేము వెంటనే మీ సమస్యలని సాల్వ్ చేసే దిశగా మేము ప్రయత్నం చేస్తాం. ఈ గురుకులాల బాట కార్యక్రమంలో మాతో పాటు ఈ జమ్మికుంట టౌన్ ప్రెసిడెంట్ నరేష్ అన్న, అక్క కౌన్సిలర్ అక్క వాళ్ళు ఉన్నారు మాతో ఉన్న ఈ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ వినూత్నమైన కార్యక్రమం తీసుకున్న kcr గారికి, తర్వాత ktr గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Thank you.